అంబేద్కర్ కోనసీమ జిల్లా చెయ్యేరు గున్నేపల్లి గ్రామంలో మానవత్వం, కుటుంబ బంధానికి అద్దం పట్టే సంఘటన జరిగింది. మగదిక్కు లేని తన కుటుంబానికి అన్ని తానై నిలబడిన ఓ కోడలు తన అత్త ఆకస్మిక మృతితో దుఃఖాన్ని దిగమింగుకొని తలకొరువు పెట్టి అందరికీ ఆదర్శంగా నిలిచింది. చెయ్యేరు గున్నేపల్లి గ్రామానికి చెందిన పాపిరెడ్డి ఆదిలక్ష్మి భర్త కొంతకాలం క్రితం మృతి చెందారు. దురదృష్టవశాత్తు ఆమె కుమారుడు కూడా మరణించడంతో ఆమె కుటుంబంపై పెద్ద భారం పడింది. చిన్నపిల్లలు ఉన్న కుటుంబాన్ని ఆదిలక్ష్మి కోడలు శ్రీదేవి ధైర్యంగా నెట్టుకొస్తోంది. శ్రీదేవి అత్త ఆదిలక్ష్మి దివ్యాంగురాలు కావడం, తన బిడ్డలు చిన్నవారు కావడం వల్ల ఆమె గుండెలలో బడబాగ్నిని దాచుకొని వారికి ఏ లోటు రాకుండా ఆలనా పాలన చూసుకుంటోంది. ఆదివారం మధ్యాహ్నం అకస్మాత్తుగా అత్త ఆదిలక్ష్మి మరణించడంతో ఆ కుటుంబంపై పిడుగుపడినట్లయింది. ఈ క్లిష్ట సమయంలో శ్రీదేవి ధైర్యం కోల్పోలేదు. మగదిక్కులేని ఆ కుటుంబంలో ఆమె తన అత్తకు చేయాల్సిన అన్ని అంతిమ క్రియలను నిర్వహించింది. కోడలు శ్రీదేవి తన అత్త పాడెను మోసి సాంప్రదాయాలకు విరుద్ధంగా ఏమాత్రం వెనుకాడకుండా అత్త చితికి నిప్పుపెట్టి తలకొరివిని అందించింది. ఈ సంఘటన స్థానికుల హృదయాలను కదిలించింది. కన్న కొడుకులే తల్లిదండ్రులను సరిగ్గా పట్టించుకొని ఈ ప్రస్తుత సమాజంలో కోడలు శ్రీదేవి చూపిన చొరవను గ్రామస్తులు ప్రశంసించారు. ఆపదలో ఉన్న తన కుటుంబానికి అండగా నిలవడమే కాకుండా అత్త చితికి పేర్చడంలో ఆమె చూపిన ధైర్యం, ప్రేమానురాగాలు నిజంగా ఆదర్శప్రాయమని స్థానికులు కొనియాడారు. ఆమె వెంట శ్మశాన వాటిక వద్దకు వెళ్లి ఆమెకు సహాయంగా పలువురు నిలిచారు. వారిలో గాలిదేవర బుల్లి, గోలకోటి భాస్కర రామమూర్తి, గాలిదేవర రాము, గాలిదేవర రాజు, గాలిదేవర రామజోగి, గాలిదేవర వెంకన్నబాబు, కామిశెట్టి యముడు, గాలిదేవర వెంకన్నబాబు, అధికారపు జానకి, గాలిదేవర పతి, గాలిదేవర చంటి, గేదెల్లంక వాసవ్యులు, వారి బంధుమిత్రులు ఆమెకు అండగా నిలిచారు.
అక్కడ ఎత్తి తడిచితే వదిలిపోయింది.
లేకపోతే
అక్కడ
డీజిల్ పడరా,
దగ్గర తడుతుంది దానికి.
డీజిల్ పడరా.
ఆవిడ పెట్టింది వెళ్ళిపోమని తర్వాత ఎలా కుమార్ కుమ్మేది.
చిన్నడా తొక్కలు కడుపు డీజిల్ తెరుపు కింద కడుపు, కింద కడుపు.
డీజిల్ డొక్కలేసి తడుకోండి. డొక్కల మీద పోయింది.
అంత నుంచి.
అలాగే అలాగే కంగారు.
సార్.